ఇందరి రూపంలో కనిపిస్తున్న ఒకే ఒక్క మాస్టారి దివ్య చరణారవిందములకు సభక్తిపూర్వకముగా నమస్కరించుచు ఉపనయన సంస్కృతి ఇది మాస్టారు ఉపనయనము అనేటువంటి పవిత్ర క్రతువు యొక్క ప్రాముఖ్యతను ఉద్దేశించి చేసిన ప్రసంగము. మాస్టారి హృదయ సానువుల నుండి గాంగఝరిలాగా సాగినటువంటి ప్రసంగము. మానవుడు పరిపూర్ణ మానవుడు అగుటకు శరీరము విడుచులోపలే బ్రహ్మమయుడు అవటానికి భారతీయ సంప్రదాయమున ఋషులచే అరవై నాలుగు రకముల సంస్కారములు విధింపబడ్డాయి. ఆ అన్ని సంస్కారములలోకి కూడా ఉపనయనము చాలా ప్రధానమైనది అని అంటూ ఉన్నారండి. అయితే భారతదేశము పునరుజ్జీవము పొందాలి, తిరిగి ఆ భారతదేశము తన పూర్వ వైభవము పొందాలి అని అందరికీ ఉంటుంది కదండి, మనకు కూడా ఉన్నది. ఆ పూర్వ వైభవము పొందాలంటే ఆ విద్యా విధానము ఎలా ఉండాలి? మెయిన్ విద్యా విధానం కదండి. ఆ విద్యా విధానము ఎలా ఉండాలి అంటే ఇదిగో ఈ గ్రంథములో ఉపనయన కళ్యాణ సంస్కృతములు సంస్కృతులు అనేటువంటి గ్రంథములో మొట్టమొదటి ముప్పై ఐదు పేజీలు మాస్టారి ప్రసంగాన్ని ఉంచారు. ఈ ముప్పై ఐదు పేజీలు చదివితే అసలు విద్యా విధానము ఎట్లా ఉండాలి తెలుస్తుంది, పేరెంటింగ్ ఎలా ఉండాలి తెలుస్తుంది. అంటే తల్లిదండ్రులమైనటువంటి మనము పిల్లలను పెంచే విధానం ఏది, వాళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దదలుచుకున్నావా ఎట్లా పెంచాలి, ఇదిగో ఈ మొదటి ముప్పై ఐదు పేజీలు చదవండి అని చెప్తూ ఉన్నారు. వాళ్ళని చక్కటి పౌరులుగా ప్రయోజకులుగా తీర్చిదిద్దాదలుచుకుంటే ఈ మొదటి ముప్పై ఐదు పేజీలు చదవండి అని అంటూ ఉన్నారు. బాగుంది. ఏమిటి ఉపనయనము అంటే కనుక, ఉపనయనము అంటే కొనిపోవుట, తీసుకొని పోవుట అంటున్నారు. ఎక్కడికి కొనిపోవుట? పిల్లవాడిని గురువు దగ్గరికి కొనిపోవుట, గురువుగారికి అప్పగించుట, గురువుగారు పిల్లవాడిని జాగ్రత్తగా చక్కగా తన దగ్గరికి తీసుకుపోవుట, ఇదండి అర్థం. ఉపనయనము అంటే అర్థం ఏమిటి అంటే అది. అంటే ఈ రోజుల్లో మనం అక్షరాభ్యాసము అని చేస్తున్నాం. కొంత మనం అనుకోదలుచుకుంటే కనుక ఈ రోజుల్లో అక్షరాభ్యాసము is equal to ప్రాచీన కాలములో ఉపనయనము అంటున్నారు. అప్పట్లో ఉపనయనం అంటే ఇప్పట్లో అక్షరాభ్యాసము అంటే ఈ గురువుగారికి పిల్లవాడిని అప్పచెప్పేటప్పుడు ఒక క్రతువు నిర్వహిస్తారు, ఆ క్రతువునే ఉపనయనము అంటున్నారు. అయితే ఏమండి, ఈ రోజుల్లో అక్షరాభ్యాసము ఆ రోజుల్లో ఉపనయనము రెండు ఒకటేనా అంటే తేడా ఉందంటున్నారు. ఏంటి, ఈ రోజుల్లో అక్షరాభ్యాసం చేసి పిల్లవాడిని ఎక్కడికి పంపించం, మన దగ్గరే పెట్టుకుంటాం. కానీ ఆ రోజుల్లో ఆ రోజుల్లో గురువు గారి దగ్గరికి పంపిస్తారు. అంటే ఐదేళ్ల వయస్సులోనో ఏడేళ్ల వయస్సులోనో పిల్లవాడి అక్షరా ఉపనయనము చేసి గురువుగారికి అప్పగించి ఇంకా గురువుగారితో పాటే ఉంటాడు, కొన్ని సంవత్సరాలు ఉంటాడు గురువుగారితో పాటు. మళ్ళా తల్లిదండ్రుల దగ్గర ఉండటము, గారాలు పోవటం ఇవే ఉండవు. సరే బాగుందయ్యా, ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళిన అతను ఎట్లా జీవించాలి, మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి మళ్ళీ ఆయన ఏదో స్వీటో హాటో కొనిపెట్టి ముద్దు మురిపాలు చేయటం ఇవే ఉండవు. భిక్షాటన చేసి జీవించాలి అన్నారు. భిక్షాటన చేయాలట. అక్కడ ఆ గురువుగారి దగ్గర మళ్ళీ రాజుగారి పిల్లవాడు వీడు, వీడు అటెండర్ పిల్లవాడు, వీడు ఆఫీసర్ పిల్లవాడు, ఈ తారతమ్యాలు ఏమీ ఉండవు. ఈ తారతమ్యాలు పోవాలి. పోవాలంటే మార్గం ఏమిటి? నేను ఫలానా వాళ్ళ పిల్లవాడిని, మా నాన్నగారు ఫలానా ఆఫీసరు, బోలెడంత ఇంత డబ్బులున్నాయి మాకు, అంత బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లవాడిని, ఈ ఇది పోతే తప్పితే, ఈ కాంప్లెక్స్ తెగితే తప్పితే వాడికి విద్య అబ్బదు అంటున్నారండి. ఈ కాంప్లెక్స్ వాడి నుంచి తెగాలి. చూడండి, పేరెంటింగ్ మాస్టర్ ఇస్తున్నారు, జాగ్రత్తగా గమనించాలి. తల్లిదండ్రులు పిల్లల్ని ఎట్లా పెంచాలి ఇక్కడ ఇచ్చారండి. మొదట్లో చాలా బాగా ఇచ్చారు, ప్రతి వాక్యము ఇంపార్టెంటే మాస్టర్ ఇచ్చినటువంటిది. కనుక ఇది తెగాలి వాడిలో. నేను రాజుగారి పిల్లవాడిని, నేను బంటుగారి పిల్లవాడిని, ఈ తారతమ్యాలు పోవాలి, మనందరము ఒకటే అనేటువంటి భావన రావాలి. ఈ భావన ఎప్పుడు వస్తుంది? వాడు భిక్షాటన చేస్తే వస్తుందంటున్నారు. అందుకని భిక్షాటన పెట్టారయ్యా. ఈ రోజుల్లో దాన్ని ఏదో ఒక గంట క్రతువుగా ఉపనయనంలో ఒక గంట వాడి చేత ఆ వేషం వేయించి మనమేదో భిక్షాటన చేయిస్తాం. కాదు, వాడు రియల్గా భిక్షాటన చెయ్యాలి అని చెబుతూ గ్రామ జీవితము నగర జీవితము మనువు నిర్దేశించాడు. ఇదిగో ఉపనయనము ఇట్లా ఉండాలి, ఇట్లా చెయ్యాలి, ఈ క్రతువు, దానివల్ల ప్రయోజనాలు ఇది, విద్యా విధానం ఇట్లా ఉండాలి. మనువు నిర్దేశించినటువంటిది ఆ గ్రామ జీవితం అనేటువంటిది చక్కగా విలసిల్లుతున్న ఆ రోజులవి అని చెప్తూ ఉన్నారండి. ఏమిటి గ్రామ జీవితానికి నగర జీవితానికి తేడా అంటే, ఈ నగర జీవితము కాంక్రీట్ జంగిల్లో మనకి జీవితము దుర్భరమైతూ ఉన్నది. కొన్నాళ్లకటండి మానవుడు మళ్ళా తెలుసుకుంటాట, ఇందులో ఈ నగర జీవితంలో ఉన్న నష్టాలు తెలుసుకొని మళ్ళీ గ్రామ జీవితము వైపు మళ్ళుతాడు అంటున్నారు. ఎప్పుడొస్తుంది ఆ కాలం అంటే, ఇంకా వంద నూట యాభై సంవత్సరాలకి ఈ నగర జీవితము దుర్భరము, ఇందులో చాలా లోపభూయిష్టమనేది తెలుసుకుంటాట అని మాస్టారు అప్పుడు మాస్టారు అన్నప్పుడు ఏమన్నారు, ఇంకా వంద నూట యాభై ఏళ్లలో మళ్ళీ మానవుడు తెలుసుకొని ఇది తప్పని తెలుసుకుంటాడన్నారు. అంటే వంద నూట యాభై అని అప్పుడు అన్నారంటే ఇంక ఇప్పుడు ఒక యాభై వంద ఏళ్లలోకి ఆ కాలం వచ్చేస్తుందండి. నగర జీవితము దుర్భరము అని మనము తెలుసుకునే కాలము ఇంకా దగ్గరలోనే ఉన్నది, ఒక యాభై ఏళ్లలో ఉన్నది అని మనము దీని ప్రకారము తెలుసుకోవచ్చు. సరే, ఇప్పటి రోజుల్లో విద్యా విధానము అంటే ఇది కేవలము అక్షరాస్యతను సృష్టించున్నదే కాదు, ఇది విద్యా విధానము కాదు. పిల్లవాడిని స్కూల్లో చేర్పిస్తాం, స్కూల్లో చేర్పించగానే వాడికి ఆలు దిద్దబెడతారు, లేదా ఏబిసిడీలు దిద్దబెడతారు, లేదా పుస్తకాలు ఇచ్చి చదువుతారు, లేదా ఇంకొంచెం పెద్ద అయితే వాడిని మ్యాథ్స్ అంటారు, ఫిజిక్స్ అంటారు, కెమిస్ట్రీ అంటారు. ఇది మన సీరియల్ ఆర్డర్. పైగా వాడికి కూడా మొట్టమొదటి ఏం నేర్పిస్తున్నాం, Johnny Johnny yes papa, eating sugar, eating sugar అంటే నో పాపా అంటాడు వాడు, అంతే కదా వాడు, అదే కదా మన అంటే అబద్ధం. ఈటింగ్ షుగర్ నో పాపా హ హ హ అని నవ్వుతాడు, అబద్ధం చెప్పి కూడా మళ్ళీ నవ్వటం అంటే. సరే, పుస్తకాలతో కూడిన విద్య వెళ్ళంగానే వాడికి పుస్తకాలు పలకలు దిద్దటము నేర్చుకోవటము. కానీ ఇది కాదు విద్యా విధానము, ఇది మనస్తత్వ శాస్త్రానికి పూర్తి విరుద్ధము అంటున్నారండి మాస్టారు. మరి ఎట్లా ఉండాలి విద్యా విధానము చూడండి అయ్యా, ప్రాచీన కాలంలో విద్యా విధానం ఉండేది ఎంత చక్కగా అంటే కనుక, ఉపనీయ గురు శిష్యం శిక్షయేత్ శౌచమాదిత అంటే మొట్టమొదట వాడికి శౌచము నేర్పాలిట. శౌచము అంటే శుభ్రము అని ఒక అర్థం, మంచిదే, శుభ్రం నేర్పాలి. అంతేకాదు శౌచము అంటే తన పనులు తాను చేసుకోవటము. వాడికి శారీరక శౌచం, మానసిక శౌచం, శారీరకంగా మానసికంగా శుభ్రంగా ఉండటము ఇది నేర్పాలి మొదట. ఆ తర్వాత వాడి పనులు వాడు చేసుకోవటం, వాడు కట్టుకున్న బట్ట వాడు ఉతుక్కో. ఐదేళ్ల పిల్లవాడినో లేదా ఆరేళ్ల పిల్లవాడిని ఏడేళ్ల పిల్లవాడిని గురుకులానికి పంపించే గురువుగారి దగ్గర ఉంటే వాడి బట్ట వాడు ఉతుక్కోవటం, వాడి కంచం వాడు కడుక్కోవటం, ఈ ఉతికిన బట్టలు మళ్ళీ రేపటికి జాగ్రత్తగా పెట్టుకోవటం, ఇవి నేర్పాలండి వాడికి. శౌచము, వాడి పనులు వాడు చేసుకోవటం. మరి మనం నేర్పుతున్నామా? ఈ రోజుల్లో విద్యా విధానానికి ఆ రోజుల్లో విద్యా విధానానికి చూడండి తేడా. టెన్త్ క్లాస్ పిల్లవాడికి కూడా తల్లులు నోళ్లల్లో అన్నం పెడుతున్నారు, ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా నోటి దగ్గరికి తీసుకొచ్చి ముద్దలు కలిపి అన్నం పెడుతున్నారు. మరి ఆ రోజుల్లో కాదుట, ఏ ఆరు ఐదేళ్ల పిల్లవాడిని గురుకులానికి పంపిస్తే వాడి పనులు వాడు చేసుకోవటం మొట్టమొదట నేర్పుతారటండి. ఆ తర్వాత ఆశ్రమంలో ఏవైనా చిన్న చిన్న సహాయం చేయటం, ఆ సమిధలు యజ్ఞానికి కావలసినటువంటి సమిధలు కూర్చటం, పూజా విధానము పూజకు కావలసిన సంభారాలు సిద్ధం చేయటం, ఇవన్నీ అతను గురుగారికి గురుపత్నికి సంబంధించిన సహాయం చేయటము, ఇవన్నీ తర్వాత నేర్పుతారు. ఎవరి పనులు వాళ్ళు. దీనికి మాస్టారు తన జీవితము నుండి ఉదాహరణ చెప్పారండి. చాలా ఎంత చక్కగా వివరించారో చూడండి. మాస్టారును వాళ్ళ తండ్రి గారు చాలా నిర్మోహమాటంగా చెప్పారట. ఆయన విజయవాడ నుంచి బెనారస్కు మెట్రికులేషన్ పరీక్షకి వెళ్ళేటప్పుడు వాళ్ళ తండ్రి గారు తోడొస్తారేమో అన్నట్లుగా చూశారట. మిగతా స్నేహితులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ తండ్రులు తోడొస్తున్నారట. నేను పొరపాటున కూడా తోడురాను, అట్లా తోడు వచ్చి నేను దగ్గరుండి వచ్చి నేను దగ్గరుండి పరీక్ష రాయించి నేను దగ్గరుండి తీసుకొస్తే ఇంకా నువ్వు బాగుపడటము ఉండదు చెప్పారటండి వాళ్ళ తండ్రి గారు. ఈ రోజుల్లోనో ఈ రోజుల్లో ఎంసెట్ పరీక్ష ఇంకా వాడు పెద్ద అయితే వాడు పాతికేళ్లప్పుడు ఏదైనా పరీక్ష రాసినా తండ్రో తల్లో దగ్గరుండి తీసుకెళ్ళి ఆ సెంటర్లో విడిచిపెట్టి ఆ సెంటర్ బయట ఆ పరీక్ష మూడు గంటలు నాలుగు గంటలు జరుగుతుంటే ఆ మూడు గంటలు నాలుగు గంటలు ఈ తల్లిదండ్రులు బయట ఆ మెట్ల మీద ఎండలోనో కూర్చొని ఉంటారు, గమనిస్తున్నాం. వాడు మళ్ళీ బయటికి రాగానే బయటకు వచ్చి వాడి ఫ్రెండ్స్తో మాట్లాడి అటు ఇటు ఏమన్నా నేర్చుకుంటాడేమని బయటికి రాగానే వాడిని తీసుకొచ్చి మళ్ళీ ఆటోలోనో కారులోనో పడేసి ఇంటికి తీసుకెళ్తున్నారు. విద్యా విధానంలో ఎక్కడ లోపం ఉందో చూడండి. మాస్టారు అట్లా ఒక్కళ్ళే వెళ్ళి విజయవాడ నుంచి బెనారస్ వెళ్ళి పరీక్ష రాసి ఉత్తీర్ణులై వచ్చారు. తర్వాత ఇంటర్మీడియట్ చేరాలి, కాలేజీకి వెళ్ళాలి, అప్లికేషన్ పెట్టాలి, అప్లికేషన్ రాయాలి. నాన్నగారు మీరేమైనా తోడు వస్తారా? పొరపాటున కూడా రాను. అట్లా కనుక నేను దగ్గరుండి నీ చేత నేను దగ్గరుండి వచ్చి నేను దగ్గరుండి చేర్పించి నేను ప్రిన్సిపాల్తో మాట్లాడి ఇవన్నీ చేస్తే నువ్వు చవటవవుతావు చెప్పారటండి మాస్టర్ తండ్రి గారు. ఇవంతా నీ పనే, నువ్వే చేసుకో. నా దస్తూరి బాగాలేదన్నావా అయినా సరే రాసుకో, ఒకవేళ అప్లికేషన్ పాడే పాడైందా ఇంకోటి కొనుక్కో, ఇంకోటి రాసుకో, నువ్వే ప్రిన్సిపాల్ గారితో మాట్లాడు. మాస్టర్ ఒక్కళ్ళే వెళ్ళారట, జాయిన్ అయ్యారట, మనం పంపించగలమా? సరే, తర్వాత ఇంటర్మీడియట్ అయిపోయింది, నన్ను ఏ కోర్సు తీసుకోమంటారు? నీకు ఏ కోర్సు ఇష్టమైతే ఆ కోర్సు తీసుకో. కాదుగా మనం అట్లా కాదుగా, మనం ఇప్పుడు ఏం చేస్తున్నామండి, నీకు ఏ కోర్సు నీకు అభిలాష ఉన్నదో అభిరుచి ఉన్నదో ఆ కోర్సు తీసుకోమని చెప్పారట వాళ్ళ తండ్రి గారు. మనం అలా కాదు, అరే మా నాన్నగారు డాక్టర్ అయ్యాడురా, నన్ను కూడా డాక్టర్ని చేయాలనుకున్నాడు రా, మా తాత కోరికరా, మా నాన్న కోరికరా, నువ్వు డాక్టర్ చదవాల్సిందే. వాడికి ఏ మ్యాథ్సో ఏ తెలుగో ఏ సంస్కృతం ఇష్టం అనుకోండి, కాదు ఈ తండ్రి ఒప్పుకోడు, నువ్వు బలానా చదవాల్సిందే అంటాడు. అట్లా అల్లా వాళ్ళ తండ్రి గారు నీకు ఏది అభిరుచి ఉన్నదో ఆ కోర్సు తీసుకోమన్నారట. సరే బాగుంది. ఆ తర్వాత చదువు పూర్తయింది, ఉద్యోగము ఫలానా కాలేజీలో సిఫార్సు ఏమైనా మీరు చేస్తారా, మీరేమైనా కొంచెం చెబుతారా అంటే అట్లా చెప్పటం అనేటువంటిది ఉండదు. వాళ్ళ తండ్రి గారు చెప్పారట, నువ్వే వెళ్ళు, నువ్వే అప్లికేషన్ పెట్టుకో, నువ్వే నీ సామర్థ్యాన్ని బట్టి ఉద్యోగం వస్తే చెయ్యి, అంతేకాని అది చెప్పటం పెద్ద పని కాదు. తెలిసిన ఆయన చాలా ఆయన విజిటింగ్ ప్రొఫెసర్లు కాశీ నుండి కూడా ప్రొఫెసర్లు వచ్చేవాళ్ళు అనంతాచార్యులు గారి దగ్గరికి నేర్చుకోవటానికి. అట్లా చెప్పటం పెద్ద పని కాదు, ఆయనకి తెలిసిన ప్రొఫెసర్లు ఉంటారు, చెప్పచ్చు. కానీ నేను చెప్పటం అనేటువంటిది ఉండదు. అంటే విద్యా విధానము ఎలా ఉండాలి, శౌచము, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటము చెప్తూ ఉన్నారు. తర్వాత ఈ సేవ అనేది నేర్పాలటండి పిల్లలకి.
బాగుంది. ఇంతవరకు పుస్తకాలు తెరవరు పిల్లలు. పుస్తకాలు కానీ మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ ఇంగ్లీష్ కానీ ఏమీ లేదు. రాగానే ఏం నేర్పారు? శౌచము అన్నారు. ఆ తర్వాత ఏం నేర్పారు? సేవ, సర్వీస్ నేర్పాలట పిల్లలకి. ఏమిటి ఈ సర్వీస్ అంటే, కామన్గా ఉండే పొలాలు ఉండేవి, ప్రతి ఊళ్ళల్లో గురుకులాలు ఉండేవి. ఆ గురుకులాల్లో గురువుగారి దగ్గర పిల్లలు నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. ఊళ్ళల్లో అందరికీ సంబంధించిన పొలాలు ఉండేవి, అందరూ సంబంధించిన పశువులు ఉండేవి. ఈ పశువుల్ని కాపలా గాయటము, ఈ పొలాల్లో సంబంధించిన కృషి కర్మ చేయటం, అంటే ఇంకొంచెం ఇంకొంచెం పెద్ద అయిన దగ్గర నుంచి ఈ సేవ చేయాలి వీళ్ళు. ఈ సేవ చేయటము రాని వాడికి విద్య నేర్పకూడదు అంటున్నారండి. విద్య అప్పుడే నేర్పరు. విద్య నేర్పాలంటే అర్హత ఏంటి? వాడు తర్వ ఫస్ట్ వాడు సేవ చేయటం నేర్చుకోవాలి. అంటే ఊళ్ళో ఉన్న పొలాల్లో కృషి కర్మ, ఆ పొలాలకు సంబంధించిన పనులు చేయాలి, లేదా పశుపాలన, పశువులను కాపలా గాయటము, వాటికి ఆహారం ఇవ్వటము, ఈ రకమైన సర్వీస్ చేయాలి. అంటే ఈ సేవ చేయకుండా విద్య నేర్పితే ఏమవుతుంది? ఈ రోజుల్లో జరుగుతుంది అదేగా. సేవ ఫస్ట్ నేర్పాలి, తర్వాత విద్య నేర్పాలట. మనమేం చేస్తున్నాం? ముందు విద్య నేర్పుతాం, పుస్తకాలు అందిస్తున్నాము, చదివిస్తున్నాం, రాయిస్తున్నాం, పరీక్షలు కట్టిస్తున్నాం. ఇవి జ్ఞాపక శక్తికి పరీక్ష తప్పితే ఏమైనా ఉందా? అక్షరాస్యత నేర్చుకోవటం తప్పితే ఏమైనా ఉందా అంటున్నారు. కనుక సేవ అనేటువంటిది నేర్పకుండా పుస్తకాల ద్వారా చదువు అని నేర్పేతే వాడు ఆలోచనాశీలి అవుతాడు కానీ కార్యశీలి అవ్వడు అంటున్నారండి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకి మన నే పిల్లల్ని పెంచే విధానంలో ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇప్పుడు ఆలోచనాశీలి అవుతాడు కానీ కార్యశీలి అవ్వడు. దానివల్ల ఏమవుతుంది? కార్యశీలి అవ్వకుండా ఆలోచనాశీలి అయితే పేచీకోరు అవుతాడు, లిటికెంట్ అవుతాడు. అంటే ప్రపంచం మొత్తాన్ని కూడా రాజకీయాలతో కోర్టులతో నింపేటువంటి వాడు అవుతాడు అంటున్నారండి మాస్టారు. రాజకీయాలతో కోర్టులతో నింపేటువంటి వాడుగా తయారవుతాడు కానీ ప్రయోజకుడిగా తయారవ్వడు. దీనివల్ల ఏ రాజకీయ పార్టీలోనో చేరి భలానా పార్టీ జిందాబాదనో, భలానా పార్టీ డౌన్ డౌన్ అనో, వర్ధిల్లాలనో, నశించాలనో ఇట్లాంటి నినాదాలు చేసేవాడు లేదా కోర్టుల చుట్టూ తిరిగేవాడుగా అవుతాడు తప్పితే వీడు ప్రయోజకుడు కాడు అంటున్నారండి. కనుక ముందు సేవ నేర్పాలి, తర్వాతే విద్య అని అంటూ ఉన్నారండి. తర్వాత సేవ ప్రపంచంలో తా తనకు తాను ఉపయోగపడి ఇంకొకరికి ఉపయోగపడుట, ఇది నేర్చుకోవాలి. ఆ తర్వాత గాయత్రి మంత్రము ఉపదేశము జరుగుతుంది ఈ పిల్లవాడికి. ఏమిటండి ఈ గాయత్రి మంత్రము, దీనిలోని అంతరార్థం ఏమిటి అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారండి చాలా తేలికైనటువంటి మాటల్లో. బ్రహ్మోపదేశము అంటున్నారు. ఈ బ్రహ్మోపదేశము చేస్తారు అంటే ఏ వెలుగైతే మన బుద్ధులను ప్రేరణ చేస్తుందో, జాగ్రత్తగా వినాలండి. గాయత్రి మంత్రం అంటే ఏంటో మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఏ వెలుగైతే మన బుద్ధులను ప్రేరణ చేస్తూ ఉన్నదో, ఏ వెలుగైతే మన మనస్సులను మేలుకొలుపుచున్నదో, ఏ వెలుగైతే ఈ మనస్సు నుండి ఇంద్రియముల నుండి ప్రవర్తన ద్వారా వ్యక్తీకరణ జరుగుతుందో ఆ వెలుగును నేను వరింతునుగాక, ధ్యానింతుగాక. ఆ వెలుగు ధ్యానింపదగినది, ఆ వెలుగును నేను వరింతునుగాక, అదండి అర్థం. ఆ వెలుగు ఎక్కడున్నది? మన లోపలే ఉన్నది. ఆ వెలుగు మన లోపలే ఉన్నది. ఇది మోస్ట్ సెక్యులర్ ప్రేయర్ అండి గాయత్రి మంత్రం. ఎందుకంటే ఇది ఒక ఫలానా దేవుడు అనేటువంటిది కాదు, మన లోపల ఉన్న వెలుగు. ఆ వెలుగుని నేను ధ్యానింతునుగాక, నేను వరింతునుగాక. ఈ వెలుగు మనస్సు ద్వారా ఇంద్రియముల ద్వారా బయటికి ప్రవర్తిస్తూ ఉంటుంది. ఈ వెలుగును నేను ధ్యానింతునుగాక. ఇది గాయత్రి మంత్రం యొక్క అర్థము. ఈ సేవ అనేటువంటిది మన మన విద్యా విధానంలో ఇప్పుడు మరి ఏమంటే అప్పటి విద్యా విధానం ఇప్పుడు ఉందా? ప్రాచీన కాలానికి సంబంధించిన విద్యా విధానం కదా. ఇప్పుడు మరి మనం ఎలా దాన్ని అన్వయించుకోవాలి అంటే కనుక పిల్లలకి మనము ముందు బా ఇంట్లో పెద్దవాళ్ళకి వాళ్ళకి సేవ చేయటం నేర్పాలి, వాడి పనులు వాడు చేసుకోవటం నేర్పాలి. తర్వాత ఇట్లానే గురు పూజలకు వచ్చి వాడు సర్వీస్ చేయటము, పూజ విధానము ఇవి నేర్చుకోవటము, డిస్పెన్సరీకి వెళ్ళటము, ఆ డిస్పెన్సరీలో ఆ పిల్లవాడికి చేతనైన సేవ చేయటము, ఇవన్నీ కనుక మనం నేర్పితే దీని ద్వారా ఇది చదువు వాడు ప్యారలల్గా నేర్చుకుంటే సేవ చదువు రెండు నేర్చుకున్నటువంటి వాడై వాడు ప్రయోజకుడవుతాడు అంటూ మాస్టారు, నేను బెల్జియము, ఫ్రాన్సు, స్విట్జర్లాండు ఈ దేశాల్లో పర్యటించేటప్పుడు నేను ఒక విషయాన్ని గమనించాను. అక్కడ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ అంటే వైద్య విద్యను అభ్యర్థి అధ్యయనం చేయటానికి వాడికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటంటే ముందుగా ఒక సంవత్సరం గ్రామంలో సేవ చేయాలట, లేదా సైన్యంలో చేరి సైన్యంలో పనిచేయాలట. అప్పుడే వాడికి ఆ ఎలిజిబిలిటీ వస్తుందట ఆ చదువు నేర్చుకోవటానికి. అంటే వాడినే సెలెక్ట్ చేస్తారట ఆ చదువుకి. ఇక్కడే గనక అట్లాంటి నియమము పెడితే ఇక్కడ తిరుగుబాటు తప్పదు అంతే అని స్ట్రైక్ చేయటము ఇట్లాంటివి తప్పవు అంటున్నారండి మాస్టారు. అంటే నువ్వు గ్రామాల్లో సేవ చేస్తా కానీ, నువ్వు సైన్యంలో చేరి కొన్నాళ్ళు దేశానికి సేవ చేస్తే కానీ నీకు డిగ్రీ ఇవ్వమనో లేదా బలానా ఎడ్యుకేషన్లో నిన్ను చేర్చుకోమనో అనేంటి రూలు పెడితే మన వాళ్ళు సమ్మె చేయటము తప్పదు అని అంటూ ఉన్నారండి. ఇటు పైన పిల్లవాడికి ఆత్మవిద్య బ్రహ్మ విద్య నేర్పాలి అంటున్నారు. ఇది రెండు ముక్కల్లో చెప్పుకుందాం. ఆత్మవిద్య బ్రహ్మ విద్య అంటే ఏమిటండి? అదేమన్నా కొరుకుడు పడని పదార్థమా, మింగుడు పడని పదార్థమా అంటే కాదు నాయన, నేనెవరో నేనెవరు నేనెవరు తెలుసుకోమంటూ ఉన్నారు రమణ మహర్షి గారు. ఇది ప్రశ్నే వేసుకోమన్నారు. నేనెవరు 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 తెలుసుకోవటమే ఆత్మవిద్య అంటూ ఉన్నారండి. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరా బుద్ధి యో బుద్ధే పరతస్తు సహా.
అంటే శరీరము జడమైనది, శరీరము కన్నా చైతన్యవంతమైనవి, శరీరము కన్నా పై స్థాయిలో ఉన్నవి, శరీరము కన్నా మేల్కాంచినవి ఇంద్రియములు, ఇంద్రియముల కన్నా పై స్థాయిలో ఉన్నది మనస్సు, మనస్సు కన్నా పై స్థాయిలో ఉన్నది బుద్ధి, బుద్ధి కన్నా పై స్థాయిలో ఉన్నది ఆత్మ. ఇవన్నీ ఎక్కడున్నాయి? మనలోనే ఉన్నాయి. కనుక దేనికన్నా ఏది పై స్థాయిలో ఉన్నది, దేనికన్నా ఏది చైతన్యవంతమైనటువంటిది? ఈ ఆత్మలో తిరుగాడువాడే పరమాత్మ, ఈ ఆత్మయే పరమాత్మ. ఇది తెలుసుకోవటము ఆత్మవిద్య. అంటే నేను తెలుసుకోవటము ఆత్మవిద్య. బాగుంది. మరి బ్రహ్మ విద్య అంటే అందరిలో ఉన్న నేనును తెలుసుకోవటము బ్రహ్మ విద్య అంటున్నారు. నేను తెలుసుకోవటమే ఆత్మవిద్య. ఈ నేను ఎక్కడున్నాడు? అందరిలో ఉన్నాడు. అందరిలో ఉన్న భగవంతుడే నీలో కూడా ఉన్నాడు. ఆయన అందరిలో ఉన్న పరమాత్మ వేరు, నీలో ఉన్న పరమాత్మ వేరు కాదు నాయన. అంతటా నిండి ఉన్న పరమాత్మే నీలో ఉన్నాడు. కనుక అన్ నీలో నే నేనును తెలుసుకోవటము ఆత్మవిద్య, అందరిలో ఉన్న నేనును తెలుసుకోవటము బ్రహ్మ విద్య అంటూ గురు శిష్య సంబంధము అంత పవిత్రమైనది అని చెప్తూ ఈ గురు శిష్య సంబంధానికి సంబంధించినటువంటి భారతంలో కథలు రెండు చెప్పారండి. మాస్టర్ చాలా చక్కగా వివరించారు. ఉపమన్యువు కథ. ఉపమన్యువు అనేటువంటి శిష్యుడు గురువుగారి దగ్గరికి చేరతాడు విద్య నేర్చుకోవటానికి. గురువుగారు ఈ పిల్లవాడిని పరీక్ష చేయటం కోసమై భోజనం పెట్టకుండా పశువుల్ని కాపలా కాసి మేపుకొని తీసుకుని రమ్మని పంపిస్తారు. తిరిగి వస్తాడు శిష్యుడు. తిరిగి వచ్చాక ఈ గురువుగారు అడుగుతాడు, నాయన ఆకలి వేస్తుందా అంటే వేయట్లేదండి అంటాడు. ఎందుకు నాయన ఆకలి ఆకలి ఎందుకు వేయట్లేదంటే, ఏమి లేదండి, ఈ పశువుల్ని ఈ గోవుల్ని ఇచ్చినటువంటి యజమానులు ఉన్నారు కదా, వాళ్ళని అడిగి నేను భోజనం తీసుకొని తిన్నానండి అంటే, తప్పు నాయన అట్లా చేయకూడదంటాడు. మళ్ళీ పక్క రోజు కూడా భోజనం పెట్టకుండా పంపిస్తాడండి గురువుగారు. ఈ శిష్యుడు మళ్ళీ పక్క రోజును వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి తిరిగి వస్తారు. గురువుగారు అడుగుతాడు, నాయన ఆకలేస్తుందా అంటే వేయట్లేదండి అంటారు. ఎందుకు నాయన ఏమైంది అంటే, ఆ మేపుకోవటానికి తీసుకొని వెళ్ళినటువంటి గోవుల క్షీరము వాటి పాలు నేను తాగానండి అంటే, ఈ పిల్లవాడెవరో చాలా తెలివైన వాడు అనుకుంటారట గురువుగారు. అనుకొని తప్పునాయన అట్లా కూడా చెయ్యకూడదు అంటారు. మూడో రోజు కూడా అదే పరిస్థితి, ఆకలి వేయట్లేదండి. ఎందుకు వేయట్లేదు అంటే, ఈ దూడలు ఈ గోవుల పాలు తాగుతూ ఉన్నప్పుడు ఆ పక్క నుంచి నురగ్గారుతుంది కదా, ఆ నురగ సేవించానండి కడుపు నింపుకున్నాను అన్నట్ట. తప్పునాయన, మనము కేవలము సేవ చేయాలి కానీ అట్లా సేవ చేస్తున్నటువందుకు లంచంగా వాటిని తీసుకోవటానికి వీల్లేదు అంటే, ఇంక తర్వాత కూడా మళ్ళీ భోజనం పెట్టకుండా పక్క రోజు కూడా, అప్పటికి ఎన్ని రోజులైందండి, మూడు రోజులైంది, భోజనం పెట్టకుండా పంపించారట. ఈ పిల్లవాడు ఇంకా గురువుగారు చెప్పినట్టు విన్నాడు, భోజనం చేయకూడదు, ఆకలి క్షుద్బాధ, ఆ క్షుద్బాధలో ఆ ఆకులు ఈ ఆకులు తీసుకొని తిందామని ఆ వెళ్తుంటే ఆ ఆకులు పట్టుకు నలుపుకుంటే అందులో జిల్లేడాకు కూడా వచ్చిందిట. ఆ జిల్లేడాకుడు తింటాం, ఆ చెయ్యి ఈ చెయ్యి పూసుకొని ఆ చెయ్యి కంటితో కంటిని నలుపుకుంటంతో ఆకలి బాధ, కళ్ళు కనిపించకుండా పోయినాయి. ఆ కళ్ళు కనిపించకుండా పోవటంతో పాపం ఆ పిల్లవాడు వెళ్తూ వెళ్తూ ఒక దిగుడు బావిలో, నీళ్లు లేని బావిలో పడిపోయాడు. పడిపోయి ఏం రావటం కుదరదు, కళ్ళు కనిపించట్లేదు, ఏం చేయాలి అర్థం కాల. రాత్రి అయింది, పిల్లలందరూ తిరిగి ఆశ్రమానికి వచ్చారు. గురువుగారు చూశారు, ఏరా భలానా వాడేడ్రా అంటే మాకు తెలియదండి అన్నారు. గురువుగారు పాపం ఆ పిల్లవాడిని వెతుక్కుంటూ వచ్చారటండి. ఉపమన్యువు కథ మహాభారతంలో ఉన్నది ఈ కథ. సరే, పిల్లవాడిని వెతుక్కుంటూ వచ్చి ఆ దిగుడు బావి దగ్గరికి వచ్చేసరికి నాయనా ఎక్కడున్నావురా అని అరిస్తే లోపల నుండి ఆ పిల్లవాడు అరుస్తాడు, స్వామి ఇక్కడున్నాను, గురువుగారు ఇక్కడ ఉన్నాను అని అంటే ఏమైందిరా అంటే ఇలా ఇలా అయిందండి అంటే మరేం పర్వాలేదు నాయనా, లోపల నుండి అశ్వినీ దేవతల స్తోత్రము నీకు చేతనైనట్లు చెయ్యి అని చెప్తే ఏమి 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 స్తోత్రం చేస్తానండి, నాకేమైనా సంస్కృతం వచ్చా, ఏమైనా మంత్రాలు వచ్చా అని అంటే లేదు నాయన, నీకు చేతనైనట్లు అశ్వినీ దేవత స్తోత్రం చెయ్యంటే ఆ పిల్లవాడు అప్పుడు ఆర్తితో అశ్వినీ దేవతలను ప్రార్థిస్తాడు. అప్రయత్నముగా ఆ పిల్లవాడి నోటి నుండి ఋగ్వేదములో ఉన్నటువంటి అశ్వినీ దేవతల స్తోత్రముల మంత్రములు ఆ పిల్లవాడి నోటి నుండి వెలువడతాయి. ఆ పిల్లవాడికి అప్పుడు అశ్వినీ దేవతలు ప్రత్యక్షమై ఆ పిల్లవాడికి కళ్ళు తెప్పిస్తారు. ఆ వాళ్ళు ఒక పిండి వంటలంటి ప్రసాదాన్ని ఇచ్చి, నాయనా స్వీకరించు నాయనా, తిను, క్షుద్బాధతో ఉన్నావు కదా అంటే ఆ పిల్లవాడు అంటాడు, కాదండి మా గురువుగారు ఆజ్ఞివ్వాలి, ఈ ఇది కూడా మా గురువుగారికి సమర్పణ చేయాల్సిందే, మా గురువుగారికి సమర్పణ చేస్తాను నేను అని ఆ ప్రసాదాన్ని కూడా గురువుగారికి సమర్పణ చేస్తే గురువుగారు అంటారు, మరేం పర్వాలేదు నాయన, నాకు సమర్పణ చేశావు కదా, నేను మళ్ళీ నీకు ఇస్తున్నాను, ఈ ప్రసాదాన్ని స్వీకరించవలసిందంటే ఆ పిల్లవాడు అప్పుడు ఆ ప్రసాదాన్ని తింటాటండి. అంటే గురు శిష్య సంబంధము ఎట్లా ఉండాలి, ఎందుకంటే ఉపనయనము అంటే బ్రహ్మోపదేశం, గురూపదేశము అనని చెప్తూ ఉన్నారండి. ఆత్మవిద్య బ్రహ్మ విద్య ఈ రెండూ నేర్చాలి అని చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత వటువు అంటున్నారు. వటువు అంటే ఇటువంటి సేవకు నేను సిద్ధము అని దీక్ష వహించినటువంటి వాళ్ళని, అంటే ప్రజాసేవా దీక్షా పరుణ పరుణ పరాయణులైనటువంటి వాళ్ళు, వాళ్ళని వటువు అంటారు అంటారు. అంటే ప్రజలందరికీ సంబంధించిన సంపద గూర్చి బాధ్యత ప్రజా సంపదపై ఎరుకపడును అంటూ ఉన్నారు. సరే బాగుందండి, ఈ ఆత్మవిద్య ఇవన్నీ నేర్చుకుంటే ఏమైతుంది అంటే కనుక ప్రపంచమును ఏ విధంగా చూడాలో అలాంటి దృష్టి అలవడుతుందటండి.
ఎవరికి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లు ప్రపంచాన్ని చూడటం కాదు, ప్రపంచాన్ని ఎలా చూడాలి అనేటువంటిది ఒక దృష్టి ఉంటుంది. ఈ ఆత్మవిద్య నేర్చినటువంటి వాడికి ఆ దృష్టి అలవడుతుంటుంది అంటున్నారు. అలాంటి సందర్భమున చూచేవాడికి కొన్ని ప్రశ్నలు పుడతాయిట. ఏమిటి ఆ ప్రశ్నలు అంటే కనుక తైత్తరీయోపనిషత్తు నుండి భృగువు యొక్క సత్యాన్వేషణ కథ ఇస్తూ ఉన్నారు. ఒక కుమారుడు తండ్రి వద్దకు వెళ్ళి అడుగుతాడు, ఇన్ని లక్షల సంవత్సరాల నుండి జీవరాశులు పుడుతూ ఉన్నాయి, ఆ జీవరాశులు ఎక్కడ ఏ విధముగా ఎలా ఉంటూ ఉన్నాయి, మళ్ళీ తిరిగి ఎక్కడికి మళ్ళీ వెళ్ళిపోతున్నవి? యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ప్రయంత్యభిసం విసంతి అని అడుగుతాడనమాట. అయ్యా, ఈ జీవరాశులన్నీ ఎక్కడి నుంచి పుడుతున్నాయి, ఎక్కడ ఎలా ఉంటున్నాయి, మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి అంటే ఆయన అంటాడు, నువ్వు తపస్సు చెయ్యి తెలుస్తుంది, తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ అంటాడు. అప్పుడు ఆయన పిల్లవాడు తపస్సు చేసి మొట్టమొదట ఆయన పిల్లవాడు తెలుసుకొని చెప్తాడు, అవునయ్యా పదార్థము మ్యాటర్ నుండి ఇవన్నీ పుడుతూ ఉన్నాయి. అన్నాద్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అంటే మ్యాటర్ నుండి పుడుతున్నాయి అంటాడు. బాగుంది నాయన, సరే మంచిదంటాడు. ఆ పిల్లవాడే మళ్ళీ వచ్చి మ్యాటర్ కాదు, ఆ తర్వాత శక్తి ప్రాణము నుండి పుడుతూ ఉన్నాయి ఈ జీవరాశులన్నీ కూడా అంటాడండి. ప్రాణాద్యేవ ఖల్విమాని భూతాని జాయంతే. ఆ తర్వాత మళ్ళీ కాదు మనస్సు, ఈ ప్రాణానికి కూడా ఇలా ఇలా చెయ్యాలి అనేటువంటి ఊహ కల్పించేటువంటిది ఒకటి ఉంటుంది కదా మనస్సు, ఆ మనస్సు నుండి పుడుతున్నాయి అంటాడు. మనస్సేవ కల్విమాని భూతాని జాయంతే. ఇవన్నీ కోశములు అన్నారు. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము అంటూ ఉన్నారండి. కనుక ఈ ఆనందమయ కోశము అక్కడి నుండి జీవరాశులు పుడుతున్నాయి. అంటే నేను ఇట్లు చేసినచో బాగుంటుంది అని అనిపించుటనే ఆనందము అంటూ ఉన్నారు. కనుక సృష్టి అంతా దేని నుండి వస్తోంది అని అంటే కనుక ఆనందాద్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అంటే భగవంతుడికి అనిపించిందట, నేను అనేకులలో ఉంటే బాగుంటుంది కదా, అంటే నేనే ఇంకా బోలెడు రూపాలు ధరించి క్రీడిస్తే బాగుంటుంది అని భగవంతుడికి అనిపించిందట. అందువల్ల ఇన్ని రూపాలు వచ్చినాయిట. బహుశ్యాం ప్రజాయేయేతి, కనుక అందువల్ల ఈ సృష్టి ఇట్లా వచ్చింది అని ఈ కథ చెప్తూ మాస్టర్ ఏమంటున్నారంటే, ఈ కథ కనుక మనకు సవ్యముగా బోధపడినట్లయితే, చక్కగా చదువుకోవాలి, ఒకటికి రెండు, రెండుకు మూడు సార్లు చదువుకొని చక్కగా బోధపడినట్లయితే మానవుడు సాంఘికములు, రాజకీయములు, మత సంబంధములైన సమస్యలను సృష్టించుకొనుట జరగదు అంటున్నారండి.
అంటే సాంఘిక, రాజకీయ, మత సంబంధమైన సమస్యలు తీరిపోవాలంటే ఈ కథను చక్కగా అర్థం చేసుకోవాలి. ఇందులో సోపానాలు ఉన్నాయి, స్టెప్స్ ఉన్నాయి. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు ఈ ఐదు సృష్టిలో ఉన్నాయి. ఆనందమయ కోశంలో నుండి మిగిలిన జీవరాశులు పుడుతున్నాయి అని అంటూ ఆ తర్వాత మనకి మళ్ళీ చక్కగా ప్రవర్తనకు సంబంధించిన విషయాలు ఇచ్చారండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సత్యాన్న ప్రమదితవ్యం, ధర్మాన్న ప్రమదితవ్యం, కుశలాన్న ప్రమదితవ్యం, భూత్యైన ప్రమదితవ్యం. ఇట్లా మనకి ప్రవర్తనకు సంబంధించిన అనేక విషయాలతో చక్కగా ఈ ముప్పై ఐదు పేజీల మాస్టారి ప్రసంగము కూడా మాస్టారి హృదయ సానువుల నుండి గాంగఝరివలే సాగినది. చాలా ఎంతో ఉపయుక్తమైనది. అన్ని వయస్సుల వాళ్ళు చక్కగా చదువుకొని తరింతురుగాక అని తెలియజేస్తూ స్వస్తి. వాసుదేవ.
వాసుదేవ.